మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని మహాకనికరం మనల్ని జీవింపజేసి బ్రతికిస్తున్నందుకు మనం రుణపడి ఎల్లప్పుడూ ఆయన నామాన్ని గొప్ప చేస్తూ స్తుతి చెల్లించాలి. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం వెళ్ళే పయనములో అది ఏ కోణంలో వెళుతున్నా, ఏ పని మీద వెళుతున్నా మనం ఎలా ఉండాలి అనేదాన్ని మన పెద్దలు నిర్దేశిస్తారు. చాలాసార్లు మన సమస్యలు వచ్చినప్పుడల్లా పెద్దలు ధైర్యంగా ఉండు అని చెబుతారు, మరలా పోరాడు అని చెబుతారు, మరలా పరీక్ష రాయి అని చెబుతాడు. అంటే వాళ్ళు చెప్పేదానికి మనకు ఊతమిస్తుంది, మన పయనాన్ని సాగిస్తుంది. కారణం, మనం ఓడిపోయే స్థితిలో ఉంటాం, వాళ్ళు అనుభవం సాధించి అనుభవంతోనే మనకు ఆ మాటలు చెబుతారు. కనుక ఇప్పుడు మనం ఏ సమస్య వచ్చినా మనం ఎలా ఉండాలి అనేది ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో చదివితే చాలా తేటగా సామెతల గ్రంథం 24వ అధ్యాయము 6వ వాక్యంలో వివేకము కలిగిన నాయకుడివై యుద్ధము చేయుము. విన్నారా? ఎట్లా యుద్ధం చేయాలంట? నాయకుడు కాదు, వివేకం కలిగిన నాయకుడివై. అంటే యుద్ధంలో శత్రువు ఉంటాడు, శత్రువుతో మనం పోరాడతాం. కానీ నాయకుడిగా ముందు నడుస్తున్న వివేకం ఉండాలి. అంటే శత్రువు పన్నాగాలు గుర్తుపట్టగలగాలి, మనల్ని మనం కాపాడుకోగలగాలి, మన వెనకొస్తున్న ప్రజలు నష్టపోకుండా వాళ్ళకి మనం ధైర్యాన్ని నూరుపోసి అడుగులు వేయగలిగిన స్థాయిలో ఉండాలి. ఈ మాటలు నీకు నాకు మనకు ఎవరికైనా అవసరం. అంటే మనం యుద్ధభూమిలో కొన్నిసార్లు శక్తికి మించి పోరాడతాం, కానీ వివేకం లేకుండా. అక్కడ ఉన్న మాట ఏమిటంటే వివేకం కలిగిన నాయకుడిగా ఉండాలట. చాలాసార్లు మనం పరీక్షలు రాస్తున్నాం, కానీ ఎక్కడ తప్పుతున్నాము, దీనివల్ల ఇది అవుతున్నాము అర్థం కాదు. కొన్నిసార్లు వ్యాపారం చేస్తాం, కానీ లాస్ వస్తుంది, నష్టపోతాం, ఏమైంది అర్థం కాదు. కొన్నిసార్లు రకరకాల ప్రయత్నాలు చేస్తాం, చేతి దాకా వచ్చి చేజారిపోవడం, ఖర్చు పెట్టినా ఫలితం లేకపోవడం జరుగుతుంది. అందుకే అంటాడు కదా, వివేకం కలిగిన నాయకుడిలాగా. అంటే వివేకం ఎంత అవసరం. మనకు చాలాసార్లు వివేకంగా మాట్లాడామనుకుంటాం, తెలివిగా వ్యవహరించామనుకుంటాం, జ్ఞానంగా పలుకుతున్నాం అనుకుంటాం. కానీ అది కాదు అనే సంగతి కొంతకాలమైనా నీకు అర్థమవుతుంది. కనుక నేను ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట, మీ సమస్యల్లో ఏదైనా దాన్ని జయించగలను అనే ఒక నాయకుడిగా ముందు నీ మనసు స్థిరపడాలి. నీకు ఒక ధైర్యం ఏంటంటే నేను సాధించగలను. నాయకుడు ఎప్పుడు ఓడిపోయి పారిపోవాలని కోరుకోడు. ఒకవేళ ఓడిపోయిన ధీరత్వాన్ని మరలా ప్రదర్శిస్తాడు. అలాగే మనం ఒకసారి ఓడిపోయినా, ఒక విషయంలో విఫలమైపోయినా మీరేం కంగారు పడనక్కర్లా. ఓసారి ఒక కుటుంబంలో భార్యాభర్తల సమస్య వచ్చి విడిపోతే ఆ అమ్మాయి ప్రార్థన చేసి ఇక నా వల్ల కాదు అనుకుంది. నేను ఒక్కసారి ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేశా. ఇది ఒక పోరాటం, మరలా నీకు జయం కలగాలి అనుకుంటే వివేకంతోనే నువ్వు ప్రార్థన చేయాలి, యుద్ధానికి నాయకుడిగా నిలబడాలి. నా రాత, నా కర్మ, మా వాళ్ళు ఇట్లా చేశారు అని నిందించడం కాక నువ్వు ప్రార్థన చేయమని ప్రోత్సాహం తెలిపితే ఆ పిల్ల మరలా ప్రార్థనకు ఉపక్రమించింది. ఇదేమిటి, చదువుకునే పిల్లలు కానీ ఉద్యోగ విషయాల్లో కానీ అనేక మంది సన్నగిల్లిపోతారు, తొట్టుపాటు చెందుతారు, చల్లబడుతుంటారు. కానీ బైబిల్ వాక్యం చెప్పేది ఏంటంటే ఒక నాయకుడి లక్షణాలు నీకు ఉండాలి. అంటే నాయకుడు ఎప్పుడు ముందుకు పోతాడు, వెనకుండా నడిపిస్తాడు. రెండవది, అందులో జ్ఞానం వివేకం రెండు ముడిపడి ఉండాలట. జ్ఞానం కలిగిన వాడు ఎంత తెలివిగా కార్యక్రమాన్ని చేయగలుగుతాడండి. మన జీవితంలో జ్ఞానం వివేకం ఉంటే ప్రతి చోట జయాన్ని సాధిస్తాం. మరి ఈరోజు ఈ మాటలు విన్నాక మన ప్రార్థన కానీ, మన త్యాగం కానీ, మనం చేసే బోధ కానీ, మనం చేసే కార్యక్రమాలు కానీ, చేసే పోరాటాలు కానీ వివేకంతో నింపబడ్డాయా? వివేకం ఇక్కడ అంగళ్ళలో అందుబాటులో ఉండేది కాదు. జ్ఞానానికి వివేకానికి ఆధారమైన దేవుడు ఉన్నాడు. ఆయన వద్దకు వెళ్ళి మొర్రపెట్టి, ప్రభువా దయచేసి నా జ్ఞానము వివేకం దయచేవా అని అడగండి. సామెతల గ్రంథకర్త ఏమన్నాడు? జ్ఞానము, తెలివి, ఘనత నా యొద్ద ఉన్నవి అని చెప్పాడు కదా. ఆ యేసు దేవుని మాట విని మీరు ఆయన దగ్గర మొర్రపెట్టి అడుగులు వేయడం మొదలు పెట్టండి. మీ యుద్ధంలో జయం కలుగుతుంది, మీ సమస్యల్లో విజేతగా ఉంటారు, ప్రతి విషయంలో మేలే నిన్ను వెంటాడుతుంది. తప్పకుండా వివేకం కలిగిన వాడై జయ జీవితంతో ముందుకు సాగుదురుగాక. పరిశుద్ధులను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మరలా మరలా నీ సందులో జ్ఞాపకం చేసుకోవడానికి, నిన్ను ఘనపరచడానికి, స్తుతించడానికి ఈ యొక్క ప్రార్థన చేస్తూ ఉండగా ఆ పిల్ల విషయంలో జ్ఞానం కలిగి ప్రార్థన చేశాక పిల్ల కాపురం చక్కపరచబడినట్టుగా, ఈ బిడ్డల జీవితాలు ఏ సమస్యలను పరిష్కరించి ముందుకు సాగేట్టుగా, పిల్లల పరీక్షల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యాపార వ్యవసాయాల కొరకు, ఆత్మీయ జీవితం కొరకు, రక్షణ భాగ్యం కొరకు ఏవైతే నీతో చెప్పుకున్నారో అన్నింటిలో ముందుకు సాగే జయ జీవితం ఇచ్చి ప్రతి అవసరం తీర్చి మహిమ పొందండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.